అప్పుడు కర్ణపుత్రుడైన సుషేనుడు బాగా బరువైన ఉత్తమమైన ధనస్సును తీసుకొని 5 బాణాలు నకులుని బాహువుల మీద, గుండెల మీద వేశాడు. భారాన్ని సహించే దృఢమైన 20 బాణాలతో నకులుడు సుషేనుణ్ణి గాయపరిచి కర్ణునికి భయం కలిగేటట్లుగా పెద్ద సింహనాదం చేశాడు. మహారథుడైన సుషేనుడు నకులుణ్ణి 10 బాణాలతో గాయపరిచి వేగంగా ఇంకో బాణంతో నకులుని ధనస్సును ఖండించాడు. అప్పుడు క్రోధ పరవశుడైన నకులుడు ఇంకొక ధనస్సు తీసుకొని యుద్ధములో సుషేనుణ్ణి 9 బాణాలతో నిలువరించాడు. శత్రునాశకుడైన ఆ నకులుడు బాణాలతో దిక్కులను కప్పివేసి సారథిని చంపి సుషేనుణ్ణి 3 బాణాలతో కొట్టి ఎంతో గట్టి ధనస్సును 3 బాణాలతో 3 ముక్కలు చేశాడు. అప్పుడు కోపపరవశుడైన సుషేనుడు ఇంకొక ధనస్సు తీసుకొని నకులుణ్ణి 60 బాణాలతో, సహదేవుణ్ణి 7 బాణాలతో కొట్టాడు. ఒకరిని ఒకరు చంపుకొనవలనని వేగంగా బాణాలతో కొట్టుకుంటున్న ఆ మహత్తర యుద్ధం దేవాసుర యుద్ధంలాగా ఘోరంగా జరిగింది. మరొక వైపున సాత్యకి కర్ణపుత్రుడైన వృషసేనుణ్ణి 7 ఇనుప బాణాలతో గాయపరిచి మళ్ళీ 70 బాణాలతో వృషసేనుణ్ణి కొట్టి అతని సారథి మీద 3 బాణాలు వేశాడు. వృషసేనుడు మహారథుడైన సాత్యకిని మెడ భూమికకు తగిలేటట్టు వంగిన ములుకుగల ఒక బాణముతో కొట్టాడు. వృషసేనుడు వేసిన బాణంతో పీడితుడై సాత్యకి దారుణంగా కోపించాడు. వేగంతో ఆ సాత్యకి త్వరగా 15 బాణాలు తీసుకొని వృషసేనుని సూతుణ్ణి 3 బాణాలతో చంపి ఒక బాణముతో ధనస్సు ఖండించాడు. 7 బాణాలతో గుర్రాలను వధించాడు. ధ్వజాన్ని ఒక బాణంతో కొట్టి 3 బాణాలతో వృషసేనుని గుండెల్లో కొట్టాడు. వృషసేనుడు అప్పుడు తన రథం మీద ఒక్క క్షణకాలం స్పృహ తప్పి పడిపోయి మళ్ళీ లేచి సూతుణ్ణి, అశ్వాలను, రథాన్ని సాత్యకి ధ్వంసం చేయటం వల్ల సాత్యకిని చంపదలిచి కత్తి డాలు పట్టుకొని సాత్యకిని ఎదుర్కొన్నాడు. వేగంగా తన మీదికి వస్తున్న వృషసేనుణ్ణి, ఖడ్గాన్ని, డాలును సాత్యకి పంది చెవుల వంటి ములుకులు గల 10 బాణాలతో ముక్కలు ముక్కలు చేశాడు. రథము ఆయుధాలు లేని ఆ వృషసేనుణ్ణి దుశ్శాసనుడు చూసి యుద్ధంలో కలత చెందినట్లు భావించి తన రథం మీదికి ఎక్కించుకొని త్వరగా ప్రక్కకు తీసుకుపోయాడు. ఆ తర్వాత మహారథుడు కర్ణపుత్రుడైన ఆ వృషసేనుడు ఇంకొక రథం ఎక్కాడు. ఉపపాండవులను 37 బాణాలతోనూ, సాత్యకిని 5 బాణాలతోనూ, భీముణ్ణి 64 బాణాలతోనూ, సహదేవుణ్ణి 5 బాణాలతోనూ, నకులుణ్ణి 30 బాణాలతోనూ, శతానికుణ్ణి 7 బాణాలతోనూ, శిఖండిని 10 బాణాలతోనూ, ధర్మరాజును 100 బాణాలతోనూ కొట్టాడు. ఇంకా ఇతరులను మహాదానుష్కుడైన తేరిపారజూడ వీలుగాని ఆ వీరుడు తీవ్రంగా గాయపరిచి మళ్ళీ కర్ణుని పృష్ఠభాగాన్ని రక్షిస్తూ నిలిచాడు.